హాయ్ అండి, మా తమ్ముడు వాళ్ళదైతే పెద్ద తమ్ముడు అండి, వాళ్ళ గృహప్రవేశము. అయితే మేము ఉన్నంతలో చిన్నగా చేసుకున్నామండి, పది మంది మాత్రమే. అలాగే పెద్ద ఆర్భాటాలు ఏమి ఉండవు, చిన్నగా సింపుల్గా ప్రార్థన చేసుకుని రిబ్బన్ కటింగ్ చేసి ఇంట్లోకి వెళ్ళడమేనండి, పెద్దగా ఏమీ ఉండవు. అయితే మేము గృహప్రవేశం ఎలా చేసాము ఏంటో ఈ వీడియోలో చూసి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఊరు.
మీ ఊరు వస్తున్నాం, మా ఊరు కాదు, మీ ఊరు వచ్చేస్తున్నాం.
మీ ఏ స్వప్నం
వస్తాం, మా పేరు వస్తాం.
మెట్లకి.
లేకుండా చేసి చేసి రాలేదు, ముందే కట్టించరే రాలేదు, ముందే కట్టేసి
మా
అలా తిరిగి వచ్చారా కొత్త ఇంటికి?
అమ్మ బాగాలేదమ్మ ఇది.
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. పిల్లలాశీర్వదించియు బలపరచని నిన్ను తృప్తిగా మంచి గోధుమ జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో మరియు నామమున ఆమేన్.
అందరికీ సెలవు.
రాజకుమారును వారి భార్య. నింపగలరా వరదు వరదూతలైనాని వరదూతలైనాని లైనాని వాణి పగలరా. పరిశుద్ధ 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 ప్రభువా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. రవితేజను దీవారాత్రములు రాత్రములు కంటి పాపవలే కాచియా దయగల హస్తము. కుమారుని యొక్కయు నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు సమర్పణ ఏమి చెల్లింతును? వేలాది అమ్మా లోపలికి వెళ్ళమ్మా.
బుజ్జా.
వేలాది కోటేళనా నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత వేలాది నదులంత విస్తార తైలము ఆది దూడలనా వేలాది చేసిన ఉపకారములకు.
కరెంట్ పోయిందా? కరెంట్ కరెంట్ కనెక్షన్ వచ్చేసిందమ్మా.
పొలం పనుల విషయంలో, తాడి చెట్లు ఎక్కడం విషయంలో, కొబ్బరి చెట్లు నరకడం విషయంలో, ఏదో రకరకమైన పనులు నాన్న అమ్మ కూడా చేసి మిమ్మల్ని అందరినీ కూడా పెంచారు. పెంచిన తర్వాత పెంచడం చేసిన తర్వాత మిమ్మల్ని వదిలేయలేదు. మీ బ్రతుకు మీరు బ్రతకండి అని వదిలేయలేదు. మరలా మీ గురించి ఆలోచన చేసి వాళ్ళు ఉన్నా లేకపోయినా అనే ఆలోచనతో ఒక మంచి గృహం కట్టారు. ఆ గృహంలో చాలా కాలం మీరందరూ కలిసి ఉన్నారు, గొడవలు ఏమి లేకుండా. ఒకవేళ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా మీకు మీరే చదువుకొని చక్కగా అందులో చేశారు. మరలా ఇంట్లో అందరూ చేసి ఆవిడ కొరకు ఎక్కువ ఆలోచన చేసి ఏదో చేయాలి ఏదో చేయాలని మరి ఆవిడకి కూడా మరి విడిచిపెట్టకుండా, బయటికి వెళ్ళిపోయింది కదా మనకు సంబంధం లేదు అన్నట్టు కాకుండా, బయటికి వెళ్ళినా లోపల ఉన్నా నా కూతురే అనే ఉద్దేశంతో కుమారుడికి ఆలోచన చేసి ఈ స్థలం కొని ఆయన ఉన్నప్పుడు నిజంగా మాట కొద్ది గంభీరంగా ఉండి ఎలా వచ్చినా ఖర్చు కట్టేయండి కట్టేయండి అనేవాడు తప్ప అసలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో ఎలా వస్తాయో అనేవాడు కాదు. దేవుని మహాకృప, వాళ్ళు పెట్టిన ప్రేమ. ఇప్పుడు ఆయన ఇంత ఆనందాన్ని చూడలేక వెళ్ళిపోయాడు. ఇంత ఆనందాన్ని చూసే ధన్యత మరి మార్తమ్మ గారికి ఇచ్చారు. మీరందరూ కలిసి వేరే వేరుగా ఉంటున్నాం కదా, వేరే వేరుగా బ్రతుకుతున్నాం కదా అని ఎవరి పనులు వారు చేసుకుని ఆవిడని పట్టించుకోకుండా ఉండటం భావ్యం కాదు. దయచేసి మీరు వేరేగా ఉన్నా, ఇంకొక ఇంట్లో ఉన్నా, ఇంకొక ఇంట్లో ఉన్నా ఆవిడ ఉన్నంత వరకు కూడా ఆవిడని ప్రేమతో మీరు అందరూ కూడా చూసి ఇంత మంచి గృహాన్ని ఆవిడ మీకు ఇచ్చినందుకు మీరు వారికి రుణస్థులు అయి ఉన్నారు, దేవునికి కూడా రుణస్థులు అయి ఉన్నారు. దేవునిని విడిచిపెట్టకూడదు, భూమి మీద ఉన్న తల్లిని కూడా విడిచిపెట్టకూడదు. కనుక ఈ కుటుంబంలో నిత్యము సంతోషంగా బిడ్డలతో కలకాలం ఏ లోటు లేకుండా అంతా సమృద్ధిగా ఉండాలంటే ఒకటి భూమి మీద ఇచ్చిన దేవుడిచ్చిన తల్లిదండ్రులు ఉన్నారు, తర్వాత దేవుడు ఉన్నాడు. వీరిద్దరినీ కూడా మనం మర్చిపోకుండా మనం బ్రతుకుతున్నట్లయితే దేవుని యొక్క దీవెనలు మన మీద ఉంటాయని మీకు తెలియజేస్తున్నాను. మహాలక్ష్మి గారి ఇంటి ఆడపడుచు కాబట్టి వంటగది కట్ చేస్తుంది. కట్ చేసిన తర్వాత పాలు పొంగించడం జరుగుతుంది. ప్రార్థన చేద్దామండి. కనికరముతో ప్రభువా, ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ సంతోషకరమైన రోజును మాకు సిద్ధపరిచి మేమందరము కలిసి ప్రభువా ఒక కుటుంబముగా కలిసి ప్రభువా ఈ గృహాన్ని ఈరోజు ప్రవేశం చేస్తున్నాం తండ్రి. ఈ రోజు నుండి బిడ్డలు బ్రతికే కాలమంతా కూడా ప్రభువా ఎటువంటి శోధన లేకుండా, ఎటువంటి కీడు లేకుండా, ఎటువంటి దోషం లేకుండా ప్రభువా ఈ గృహములో మీ వెలుగు మీ ప్రసన్నతతో నింపమని పాదములు విజ్ఞాపన చేస్తున్నాను. బిడ్డలకి ఈ గృహాల్లో ఉంటున్నప్పుడు ఏ శోధన లేకుండా ఆరోగ్య విషయంలో కానీ, ఆహార విషయంలో కానీ, వస్త్రాల విషయంలో కానీ, సంతోషమైన విషయంలో కానీ అన్నిటిలో కూడా సమృద్ధత అనుగ్రహించమని పాదములు విజ్ఞాపన చేస్తున్నాను. ప్రభువా మరి ప్రేమతో అబ్బులు గారు వారి భార్య మరి రాత్రికాల సమయంలోనే బిడ్డలతో కలిసి సంతోషించాలని వారి చేతుల కష్టార్జితంలో నుండి ప్రభా మరి కొన్ని వస్తువులు కొనుక్కుని ప్రభా ఈ నూతన గృహంలోనికి వచ్చి ఉన్నారు తండ్రి.
వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి, వారికి ఇచ్చిన ప్రేమను బట్టి ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అబ్బులు గారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, తన భార్యను కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారికి ప్రేమతో ఇచ్చిన బిడ్డలను కూడా మీరు జ్ఞాపం చేసుకోండి. మనవాళ్ళు మనవరాలను కూడా మీరు జ్ఞాపం చేసుకోమని మీ పాపం గారు విజ్ఞాపన చేస్తున్నాను. అలాగే పాపం గారిని జ్ఞాపం చేసుకోండి. సమర్పణ రాని తన భార్యని జ్ఞాపం చేసుకోండి. లక్ష్మిని తన బిడ్డలను కూడా మీరు జ్ఞాపం చేసుకోండి ప్రభా. అలాగే ప్రభా రవితేజను తన భార్యను కూడా మీరు జ్ఞాపం చేసుకోండి పాపం గారు విజ్ఞాపన చేస్తున్నాను. ప్రభా ఈ నూతన గృహంలోనికి ఇంకా ఎవరైతే వచ్చినారో వారిని అంతటిని కూడా జ్ఞాపం చేసుకోమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అక్కడికి నా బలమా నీ మార్గం యెహోవా చేయును నా దీపమును వెలు వెలుగుగా చేయును జలరాశుల నుండి బలమైన చేతితో జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా బలమా యథార్థ.
లెక్కలేని స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో నాయన, ఈ నూతన గృహంలో మేము అడుగుపెట్టే ధన్యత మాకు అందరికీ దయచేసినందుకు నీకు వందనాలయ్యా. ఇదిగో నాయన, రాజకుమారిని మా నాయన అలాగే మరియమ్మని ప్రేమించి ఇచ్చినటువంటి గృహం కొరకు వందనాలయ్యా. నాయన, మేమైతే ఆశించలేదయ్యా, మేము నాయన అనుకున్న రీతిగా ఇంత మంచి గృహాన్ని బిడ్డలకి నిర్మాణం చేసినందుకే నీకు వందనాలయ్యా. నా తండ్రి నాయన, మేము ఆశించిన దాని గృహం చూస్తే నాయన ఆయన నా ప్రభా మరి ఆయన స్థానంలో నాయన తల్లిని నిలబెట్టుకున్నారయ్యా. నాయన తల్లి కూడా నాయన బిడ్డలు వెంట ఉండి నాయన ఆమె కూడా ఎంతో కష్టపడి పని చేసిందయ్యా. ఈ ఇంటికి ఎంతగానో కష్టపడి ఉన్నదయ్యా నా తండ్రి. ఆమె కూడా ఇచ్చిన ఆరోగ్యం కొరకు వందనాలయ్యా.
అందరి రక్షకుడు యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, శాంతి సమాధానము ఈ నూతన గృహములోనికి ప్రవేశించిన ఈ కుటుంబానికి, అలాగే వచ్చిన బంధువర్గానికి, ఈ రాత్రి జరగబోయే ప్రార్థనకును సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. ఏ వందనాలు అందరికీ వందనాలు.
గిన్నె మరీ కింద పడి
మరి ఇంట్లో ఎంత ఇదిగో నాయన, మరి నాయన నూతన గృహంలో నా ప్రభా బిడ్డ నాయన మరి పోయి అంటిస్తుండగా నా తండ్రి ఈ నూతన గృహంలో నాయన బిడ్డ మరి మరి పోయి అంటే అయ్యే నువ్వు అదేమో ఐదు వేలు ఇదేమో ఐదు వేలు అనుకోరా, అందుకని ఆ అంకి ఉన్నాయి వేసారు నీకు.
పదివేలు వచ్చేసి ఫోటో పెడతావా ఫోన్ని పెట్టు.
అంటించమ్మ పోసేసి
మీ అమ్మ కూడా తీపిల్లా
మరి అయ్యే పొంగేదాకా ఉండాలి మరి.
ఏంటమ్మా?
ఏమో పోయి పోయి
జున్ను పాల.
మూడు సార్లు బాగా పొంగినాయి దేవుడి వల్ల. అలా కొంచెం కిందకి దాటాలంటారులే. కొంచెం సరిసిమ్మల్లో పెట్టి బియ్యం వేసేయమ్మా అమ్మా. బియ్యం వేసేసి
లేదు లేదురా ఎక్కడికి
అమ్మ ఎక్కడ ఉంది చూడు.
చూడండి, బియ్యం వేసుకున్నాము. బియ్యం వేసుకున్న తర్వాత గట్టి తిప్పాము.
తీయండి అక్కడ ఉంచండి.
అంతేనండి వీడియో ఇంతవరకే తీసాను. నైట్ ప్రార్థన, మధ్యాహ్నం భోజనాలు ఇవి కూడా తీద్దాం అనుకున్నాను, కానీ ఇంటి ఆడపడుచును కదండి, బూర్లు వండటం, పాయసం చేయడం, కొన్ని వంటలు నేనే చేయడం వల్ల వీడియో తీయలేకపోయాను. ఇంతవరకు చూసినందుకు thank you.